andhrapradesh లో రాజ్యసభ వేడికి సంబంధించి అసంతృప్తులు సెగ జగన్కి ఏమైనా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాజ్యసభ అన్న చాలా కీలకంగా మారే పరిస్థితి ఈరోజు bjp
డెఫినెట్గా ఛాలెంజ్ ఉంటుంది. ఎందుకంటే అసంతృప్తులకు పోయేదేమీ లేదు, పోరాడితే కదా. ఆల్రెడీ పోయే సీటు పోయింది, సో పోరాడితే పోయేదేమీ లేదు, ఎమ్మెల్యే టికెట్ తప్ప.
అవును.
అది ఎమ్మెల్యే టికెట్ ఆల్రెడీ పోయింది. సో వాళ్ళు ఇప్పుడు వాళ్ళకేం ప్రాబ్లం, ఎమ్మెల్యే టికెట్ రాదు అని తెలిసిన వారంతా రాజ్యసభ ఎన్నికల్లో డిఫరెంట్గా ఓటేసే అవకాశం ఉంటుంది. అందులో కొంతమంది అకామిడేట్ కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు డిస్క్వాలిఫై చేసేది కూడా ఏమీ లేదు. అసలు రాజ్యసభ ఎన్నికల్లో డిఫరెంట్గా ఓటైతే డిస్క్వాలిఫై చేస్తారా ఇది అనేది కూడా అనుమానాస్పదమే. అందువల్ల ఇప్పుడు ఎలక్షన్లు 3-2 నెలలు లేవు. సో అందువల్ల ఇప్పుడు ఎందుకు డెఫినెట్గా ఆ ఛాలెంజ్ ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి పట్ల అసంతృప్తి ఉన్న వాళ్ళు, సీట్లు రాని వాళ్ళు, టికెట్ రాని వాళ్ళు, tdp వైపు, janasena, కాంగ్రెస్ వైపు చూస్తున్న వాళ్ళు రాజ్యసభ ఎన్నికల్లో భిన్నంగా ఓటేసే అవకాశం ఉంది.
అవును.
ఆ భిన్న అయితే అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారన్నది పాయింట్. ఇప్పుడు ఎందుకంటే bjp ఆడ 3 సీట్లు ఉన్నాయి, వైసీపీకి 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పైగా ఒక ముగ్గురు నలుగురు tdp ఎమ్మెల్యేలు కూడా ఇట్టున్నారు.
అవును.
అంటే 155 ఉన్నారు, tdp కి 20 ఉన్నారు. 20 పోయి వైసీపీ నుంచి ఎంతమంది, ఒక 30 పోతారా, 20 పోతారా? పైన ఒక్క సీటే tdp తెచ్చుకునేది.
అవును.
న్యాయంగా అయితే 2 సీట్లు వైసీపీ క్లియర్గా వస్తాయి, మూడో సీటు వైసీపీ తెచ్చుకోగలదా లేదా అన్న దగ్గరే కదా పంచాయతీ.
అవును.
అందువల్ల 2 సీట్లు డెఫినెట్గా 3కు 3 సీట్లు వస్తాయా లేదా ప్రతిపక్షానికి ఓ సీట్ వస్తుందా అన్నదే చర్చ. అందువల్ల ఆ 2 సీట్లు రావడానికి మాత్రం ఇబ్బంది ఉంటుందని అనుకోను. అందువల్ల పొలిటికల్గా పెద్ద ఛాలెంజ్, ఒకవేళ వాళ్ళు ఇద్దరినే పెట్టారనుకోండి, మా బలం ఇద్దరు రెండే కదా అని, సో వాళ్ళు ముగ్గురిని పెట్టినప్పుడు అప్పుడు ఛాలెంజ్ కదా.
అవును.
వాళ్ళు ఇద్దరినే పెట్టారనుకోండి ఆ పంచాయతీ కూడా ఉండదు కదా. సో అందువల్ల బలం ఇద్దరికే ఉంది, మాకు ఇద్దరినే పెట్టారు. కానీ మూడో అభ్యర్థిని కూడా పెట్టినప్పుడు ఆ మూడో అభ్యర్థి కూడా గెలిపించుకునే బలం ఉన్నా కూడా ఒకవేళ వ్యతిరేక ఓటు తిరుగుబాటు కనుక ఉంటే, అంటే అటువైపు ఓటేస్తే వ్యతిరేక, అప్పుడు ఛాలెంజ్ అవుతుంది. అందువల్ల challenge is for the third seat, not for the 2 seats కదా.
అవును సార్. ఓకే, ఈ రాజ్యసభ ఈ సీట్లు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు bjp కి సపోర్ట్ చేయడం, ఈ అంశం ఏమైనా bjp tdp janasena తో కలిసి ఎన్నికలకు వెళ్ళడానికి ఆ లింక్ ఏమైనా ఉందా అండి? వాళ్ళు ఏమైనా ఆ రకంగా ఆలోచిస్తున్నారా?
నాకు అర్థం కాలే క్వశ్చన్.
ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ సీట్లు అయితే ఖచ్చితంగా bjp కి కావాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా కావాల్సిన అవసరం ఉంది. andhrapradesh లో ఎవరు సీఎం అయినా వాళ్ళకే సపోర్ట్.
bjp రాజ్యసభ సీట్ ఎట్లా వస్తాయండి? అవకాశం లేదు.
కాదు కాదు, ఈయన సపోర్ట్ చేస్తారు కదా సార్.
సపోర్టు tdp చేస్తలేరా?
కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఇప్పటికీ కావాలి వాళ్ళకి. వీళ్ళకి బలంగా రాజ్యసభ సీట్లు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి.
అంటే ఈవెన్ tdp అయినా వైసీపీ అయినా తేడా ఉన్నది, అందరు సపోర్టే కదా.
అంటే tdp కి అంత ఎక్కువ లేవు కదా.
ఉన్నా లేకపోయినా ఉన్నోళ్ళైతే సపోర్టే కదా.
అవును.
ఓకే, tdp గెలుస్తారు, bjp సపోర్ట్ చేయరా?
ఓకే.
3కు 3 tdp గెలిచింది అనుకోండి, మొత్తం తిరుగుబాటు అయిపోయి వాళ్ళేం bjp వ్యతిరేకంగా ఉంటారా?
అవును. అంటే దీనికి ఇప్పుడు వీళ్ళతో పొత్తులో భాగంగా ముందుకు వెళ్ళడానికి ఏమన్నా లింక్ ఉందా?
దానికి ఏం సంబంధం? bjp ఎనీహౌ ఎలాగో వైసీపీకి వాళ్ళైనా tdp వాళ్ళైనా ఎవరైనా bjp కి మద్దతు.
మరి ఎందుకు ఈ జాప్యం చేస్తున్నారు సార్? దీని మీద ఒక క్లారిటీ ఇవ్వకుండా కలిసి వెళ్తామా లేదా అన్నది andhrapradesh లో.
దేనికి జాప్యం? అది వాళ్ళు bjp రాజకీయ ఇంకా సమయం ఉందిగా, వాళ్ళ ఇష్టం కదా.
ఓకే.
సో వాళ్ళు ఇంకా నిర్ణయం తీసుకోకపోవచ్చు. ఏం రూలా కంపల్సరీగా చెప్పాలని?
అంటే అది వాళ్ళ కోసం వీళ్ళు వెయిట్ చేస్తున్నారని కదా.
వీళ్ళు వెయిట్ చేస్తారని వాళ్ళు చెప్పారు కదండి, వాళ్ళు చెప్పదలుచుకుంటే వాళ్ళు చెప్తారు.
ఓకే.
bjp tdp-janasena wait చేస్తుందని bjp చెప్పదు కదా.
అంటే ఈ పంచాయతీ ఇప్పట్లో తెలియదు కదా.
పంచాయతీ ఏముందండి అందులో? ఒక పొత్తుపైన నిర్ణయం, పంచాయతీ ఏం లేదు కదా, అది bjp ఇష్టం కదా. వీళ్ళు వెయిట్ చేస్తారు కదా అని చెప్పాలని రూలే లేదు, నోటిఫికేషన్ ఏం రాలేదు, షెడ్యూల్ ఏం రాలేదు. సో వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళ అది ఇష్టం.
అదే నోటిఫికేషన్ రావాలి ఏదైనా తేలాలి అంటే.
ముందే చెప్పచ్చు, తర్వాత చెప్పచ్చు. ఒక రాజకీయ పార్టీగా నిర్ణయం తీసుకోలేదు, తీసుకోకూడదు పలానా రోజే చెప్పాలని రూలే లేదు కదా.
అంటే వాళ్ళ కోసం వీళ్ళు చూస్తున్నారా, కన్ఫ్యూజన్ ఇంకా ఉంది అని.
వీళ్ళు చూస్తే వాళ్ళు చెప్పారు కదండి. నేను అనేది ఏంటంటే tdp-janasena వాళ్ళు చూస్తారు కదా అని bjp చెప్పాలని రూల్ ఏముంది అంటున్నాను నేను.
అంటే వాళ్ళకే అవసరం ఉన్నది కదా సార్, ఏదో తేల్చుకోవాల్సిందని.
వాళ్ళు చెప్తే వాళ్ళకి అవసరం ఉందని వాళ్ళు భావించాలి కదా, మీరు నేను భావించడం కాదు కదా.
ఓకే. సో ఏదైనా
సో మనం భావిస్తే bjp చెప్తారా? వాళ్ళు అవసరం ఉందని భావిస్తే చెప్పవాళ్ళేమో, అవసరం ఉందని వాళ్ళు భావించడం లేదు, చెప్పడం లేదు.
ఓకే.
దానికి ఇప్పుడు bjp ఏం చేయాలో వేరే పార్టీలు ఎట్లా డిసైడ్ చేస్తాయి నాకు అర్థం కాదు. bjp ఏం చేయాలి, ఎప్పుడు చెప్పాలి, ఏం డెడ్లైన్ ఉంటుందా దానికి ఏమైనా? tdp-janasena వాళ్ళు డెడ్లైన్ ఇచ్చారా, తేల్చుకో ఫిబ్రవరి 3 లోపల అని అన్నారు.
అవును.
వీళ్ళకి అంత ధైర్యం ఉందా?
అవును.
నామినేషన్లు ఉపసంహరణ సమయంలో వచ్చి కలిసినా bjp కలుపుకుంటారు. ఈ bjp కి ఎంత తొందర అండి?
Right sir.
ఏం tdp-janasena అల్టిమేటం ఇచ్చిందా ఫిబ్రవరి 3 లోపల తేల్చుకోవాలి, లేకపోతే మిమ్మల్ని మేము చేర్చుకోమన్నదా? ఈవెన్ నామినేషన్లు ఉపసంహరణ రోజు చెప్పినా వాళ్ళ అభ్యర్థులు ఉపసంహరింపజేసి bjp వాళ్ళకి మద్దతు ఇస్తారు.
ఇంక తప్పని పరిస్థితి.
వాళ్ళు ఉన్నప్పుడు bjp కి ఎంత తొందర వచ్చిందండి? వాళ్ళకి ఏం తొందర వచ్చింది? వాళ్ళు మెల్లగా చూసి సిచ్యువేషన్ చూసి డిసైడ్ చేసుకుంటారు.
Right sir.
వాళ్ళు ఎవరో వెయిట్ చేస్తున్నారని చెప్పి bjp ఎందుకు డిసైడ్ చేస్తుంది? వెయిట్ చేసుకో, వెయిట్ చేసుకోమని bjp చెప్పిందా?
అవును.
నా కోసం వెయిట్ చేయి అని చెప్పిందా bjp? అసలు tdp-janasena సీట్లే ఖరారు కానప్పుడు bjp చర్చ ఎక్కడదండి?
అవును. అవును.
tdp-janasena పొత్తు ఖరారు అయినా సీట్లు ఖరారు కాలే.
అంటే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు, అందుకని ఇది రిలీజ్ చేయట్లేదని.
వాళ్ళ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం దానికి 170 సీట్లు bjp కి ఇవ్వరు కదండి. 170 సీట్లు bjp కి ఇయ్యరు కదా, ఎందుకు వెయిట్ చేస్తారు?
అంటే వాళ్ళు ఏం అడుగుతున్నారో తెలియకుండా వీళ్ళు అనౌన్స్ చేస్తే ఇబ్బంది.
ఏం అడగకుండా తెలియకుండా అంత అమాయకులు ఎవడు ఉండడు అండి ప్రపంచంలో. bjp ఏమడుగుతుందో నాకే తెలుసు, వాళ్ళ chandrababu నాయుడుకి pawankalyan తెలియదా? ఇప్పుడు నేనే చెప్తా janasena ఏది అడుగుతుంది, bjp ఏది అడుగుతుందని ఒక 90% అక్రసితో చెప్తా.
ఓకే. ఓకే.
సో నాకే తెలిసినప్పుడు chandrababu నాయుడు pawankalyan తెలియదా అండి? మీరు రేపు bjp తో పొత్తుంటే bjp ఏది అడుగుతుందో nageshwar తెలిసినప్పుడు chandrababu నాయుడు pawankalyan తెలియదా? సో 170 సీట్లు అడుగుతుందా? పోనీ bjp కుప్పం అడుగుతుందా?
అవును.
bjp Kuppam మీద అడగదు కదండి.
అవును.
మరి కుప్పం ప్రకటించిండ్రా?
<laughs>
భీమవరం గాజువాక అడుగుతుందా bjp? అడగదా? ప్రకటించారా? మరి అవి pawankalyan సీట్లే కదా. chandrababu నాయుడు, pawankalyan, లోకేష్ ఈ ముగ్గురు సీట్లు bjp అడగదు కదా. మరి ఈ మూడు సీట్లు కూడా ప్రకటించలేదు కదండి.
అవును.
సో 175 సీట్లలో bjp అడిగే సీట్లు 175 అయితే ఉండవు కదా. ఏవో 10 15 ఉంటాయి, 5 10 ఎన్నో ఏమున్నా bjp కి ఎంతో కొంత బలం ఉన్న సీట్లు chandrababu అయినా bjp ఏది అడుగుతున్న దాన్ని బట్టి ఇవ్వరు కదా.
అవును.
tdp janasena పెద్ద పార్టీలా, bjp పెద్ద పార్టీ అంటే bjp ఏదన్నా అడగని ఇచ్చేస్తారా? రేపు bjp కుప్పం అడుగుతుంది, ఇస్తుందా tdp?
అవును.
అందువల్ల అది ఇష్యూ కాదు. వాళ్ళు they want to take time, they will take time. వాళ్ళ ఇష్టం కదా పార్టీది.
Right. Thank you. Thank you.